ఆహా తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురా అన్నా, నిరుపేదల గుండెల టీడీపీ జెండా, మన దామచర్ల జనార్దను అన్నే అండా. జనసేవల తాత ఆశయాల వారధైనవో, జనసేవల తాత ఆశయాల వారధైనవో, పౌరుషాల ఒంగోలు మట్టి పరిమళానివో.
డీజెఆర్ క్లబ్ టోర్నమెంట్ అని ఒకటి ఆ, మన ప్రియతమ నాయకుడు ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారి పుట్టినరోజు సందర్భంగా ఇరవయో తారీఖు నుంచి ఇరవై తొమ్మిదో తారీఖు ఈ నెల డీజెఆర్ club tournament cricket ball T twenty ఫార్మాట్లో క్రికెట్ టోర్నమెంట్ ఒకటి కండక్ట్ చేయడం జరుగుతుంది. అది మన రాము గారు, అట్లనే అప్పాజీ, శివ వాళ్ళ టీం తరపున మన సీను, వలి, ప్రేము, తర్వాత మన సుబ్బారావు వీళ్ళందరి ఆధ్వర్యంలో పెద్ద టోర్నమెంట్ జరుగుతుంది. ఇదేంటంటే వైట్ బాల్ టోర్నమెంట్, తర్వాత T twenty format with T shirts అంతా ఇది భారీ ఎత్తున చేస్తున్నారు. దీంట్లో అందరూ పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటూ ఈ టోర్నమెంట్ కూడా అందరూ ఆ, రావాలని, వీక్షించాలని, మంచి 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 టీములు రావాలని కోరుకుంటున్నాము.
ఒంగోలు ఎమ్మెల్యే లెజెండ్ దామచర్ల జనార్దన్ గారి బర్త్డే సందర్భంగా మన రేపు ఇరవయో తారీఖు ఆయన బర్త్డే సందర్భంగా ఇలా ఇరవయో తారీఖు ఇనాగ్రేట్ చేసి ఇరవై తొమ్మిదో తారీఖు వరకు మూడు లక్షల రూపాయలు ఫస్ట్ ప్రైజ్ తోటి, రెండు లక్షల రూపాయలు సెకండ్ ప్రైజు, లక్ష రూపాయలు థర్డ్ ప్రైజ్ తోటి టోర్నమెంట్ ఒకటి కండక్ట్ చేయడం జరుగుతుంది. దీన్ని మన ఉండవల్లి రాము, నాని, శివ, ప్రేము వీళ్ళందరూ ఆర్గనైజేషన్లో దీన్ని బాగా జయప్రదం చేయాలని దృఢ సంకల్పంతో దీన్ని ప్రారంభించడం జరిగింది. దీనికి అందరూ ఇచ్చేసి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.